Hi guys, welcome to our channel. Please like and subscribe చేయండి. Single మూవీ చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. స్టోరీ రొటీన్గా ఉన్న ఎగ్జిక్యూషన్ కొత్తగా బాగుంది. ఫస్ట్ హాఫ్ కాపీ పేస్ట్లో ఉంటుంది. అలా ఎందుకన్నానో మీరు మూవీ చూస్తే తెలుస్తుంది. సెకండ్ హాఫ్ కొంచెం రబ్బర్ బ్యాండ్ లాగినట్టు లాగారనిపించింది. శ్రీ విష్ణు అండ్ వెన్నెల కిషోర్ గారి కామెడీ ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది. అట్ the same time కొన్ని సీన్స్ చూస్తే నాకు క్రింజ్లో అనిపించాయి. అవే సీన్స్ కొంతమందికి నచ్చొచ్చు. అండ్ ట్రెండింగ్ మీమ్స్ చాలానే యూజ్ చేశారు మూవీలో. అవి కొన్ని కొన్ని వర్కౌట్ అయినాయి, కొన్ని కొన్ని వర్కౌట్ అవ్వలేదు. గల్లీ రోడ్లో సూపర్ బైక్ వేసుకుని స్పీడ్గా వెళ్తుంటే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో సెకండ్ హాఫ్లో ఇరికించిన ఎమోషనల్ సీన్స్ని చూసినా అదే ఫీలింగ్ వస్తుంది. లైక్ అవసరం ఏముంది అన్నట్టు. Ivana ఫర్ Ivana పర్ఫార్మెన్స్ బాగుంది. Ketika Sharma గారిది పర్లేదు. అండ్ మిగతా actors they did their best. ఇంతకీ మూవీ ఎలా ఉంది అంటే పార్ట్లు పార్ట్లుగా చూస్తే బాగుంది, కంప్లీట్ ప్యాకేజ్గా చూస్తే కొంచెం క్రింజ్లా ఉంటుంది. ఎనీవే ఒకసారి చూసేయచ్చు. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you.